Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
మన దేశంలో శైవ క్షేత్రాలలో శ్రీకాళహస్తి క్షేత్రం మహిమాన్వితమైనదని చెప్తారు. ఇది పరమ పవిత్రమైన శైవ క్షేత్రం. ఇది దక్షిణ కైలాసంగా, సత్యవ్రత మహాభాస్కర క్షేత్రంగా, సద్యోముక్తి క్షేత్రంగా ఇలా అనేక నామాంతరాలతో ప్రసిద్ధి చెందింది. పంచభూత క్షేత్రాలైన జంబుకేశ్వరంలో జలలింగము, తిరువన్నమలైలో తేజోలింగము, శ్రీకాళహస్తిలో వాయులింగము, చిదంబరంలో ఆకాశలింగము, కంచిలో పృథ్వీలింగంగా స్వామివారు వెలిసి ఉన్నట్లుగా చెప్తూ ఉంటారు. ఈ పంచభూత క్షేత్రాలలో శ్రీకాళహస్తి వాయుక్షేత్రం ఒకటి. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయ సమీపంలో ప్రవహిస్తున్న స్వర్ణముఖి నది బ్రహ్మదేవుని వరప్రసాదంచే అగస్త్యముని తపప్రభావం వలన దక్షిణ కైలాసం అనే కొండల్లో నుండి ఉత్తరవాహినిగా ఇక్కడ ప్రవహిస్తోంది అని చెప్తూ ఉంటారు. అందుకనే ఈ క్షేత్రాన్ని దక్షిణ కైలాసం అని కొలుస్తారు. పురాణాల ప్రకారం కాశీ క్షేత్రంలో మరణిస్తే ముక్తి కలుగుతుంది అని చెప్తారు. కానీ పరమ పవిత్రమైన శ్రీకాళహస్తి క్షేత్రానికి వచ్చి శ్రీకాళహస్తీశ్వరుణ్ణి, శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవిని దర్శించిన మాత్రానే ముక్తి కలుగుతుంది అని ప్రశస్తి. ఇవే కాకుండా ఈ ఆలయం గురించి మరికొన్ని విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఎప్పుడైనా ఈ ఆలయానికి మీరు వెళ్ళినప్పుడు రెండు నియమాల్ని పాటించాలి అని చెప్తూ ఉంటారు. మొదటిది, ఈ ఆలయాన్ని దర్శనం చేసుకున్న తర్వాత నేరుగా ఇంటికి వెళ్ళాలి అని, మరే ఆలయ దర్శనానికి వెళ్ళకూడదు అని చెప్తూ ఉంటారు. ఇంకొకటి, శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవి ఆలయానికి ఎదురుగుండా నడిచే దారిలో పైకి చూస్తే మీకు మన రాసులు 12 రాసులు కల చక్రం కనిపిస్తుంది. దాని కింద నించొని అమ్మవారిని దర్శించుకుంటూ మనం ప్రార్థించినంత మాత్రానే మన రాశి చక్రంలో ఏదైనా దోషాలుంటే తొలగిపోతాయని చెప్తారు. ఈసారి శ్రీకాళహస్తి క్షేత్రాన్ని దర్శించుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ రెండు విషయాలను గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ ఆలయానికి సంబంధించిన మరికొన్ని విషయాలను గురించి మాట్లాడుకుందాం. శైవ క్షేత్రాలలో కల్లా అత్యుత్తమమైనది శ్రీకాళహస్తి క్షేత్రం అని చెప్తారు. సృష్టిలోని భూమి, ఆకాశము, నీరు, వాయువు, అగ్ని అనే శక్తులను పరమేశ్వరుడు తనలో నిక్షేపించుకొని లింగాకారంలో ఆవిర్భవించాడు అని చెప్తారు. అలా స్వామివారు ఈ శ్రీకాళహస్తి క్షేత్రంలో వాయులింగంగా సర్వరూపంలో ఆవిర్భవించారు అని, దీనికి ప్రత్యక్ష సాక్ష్యంగా శ్రీకాళహస్తీశ్వరుని పక్కనున్న రెండు దీపాలు శివలింగం యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాల వలన వచ్చే గాలికి కదులుతూ ఉంటాయి అని, అందుకనే ఈ శివలింగాన్ని స్వయంభూలింగంగా చెప్తారు అని చెప్తారు. ఇప్పుడు శ్రీకాళహస్తి క్షేత్రాన్ని దక్షిణ కైలాసం అని ఎందుకు అంటారు అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం.
కృతయుగం ఆరంభంలో సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు శివుని ఆజ్ఞను అజ్ఞానంతో ధిక్కరించి సృష్టి కార్యంలో విఫలమై అనంతరం శివానుగ్రహంతో వివేకం తెచ్చుకొని పరమేశ్వరుని ప్రార్థించాడు. జ్ఞానసిద్ధి కోసం తాను తపస్సు చేయడానికై ఒక శిఖరాన్ని ప్రతిష్ఠించటానికై కైలాసగిరిలోని దక్షిణ దిశలో గల శివానందైక నిలయం అనే శిఖరాన్ని తీసుకొని తపోలోకము, జనలోకము, మహాలోకము, ధ్రువలోకము దాటి భూలోకం సమీపించాడు. ఎక్కడ చూసినా కోలాహలంగా ఉండి ఏకాగ్రతకు భంగం వాటిల్లేటట్లుగా ఉందని చింతిస్తూ ఉండగా ఆకాశవాణి, ఓ బ్రహ్మదేవా, నువ్వు ఈ కాశీ క్షేత్రానికి 190 యోజనాల దూరం ప్రయాణిస్తే దారిలో ఈ శిఖరం ఎక్కడ నీకు భారంగా ఉంటుందో అక్కడ భూమిలోకి ఈ శిఖరం చొచ్చుకుపోతుంది. ఆ ప్రదేశంలో నువ్వు తపస్సు చేసి శివానుగ్రహం పొందు అని చెప్పింది. బ్రహ్మ దక్షిణ దిశగా ప్రయాణించగా సూక్ష్మ రూపంలో పరమేశ్వరుడు బ్రహ్మ భుజస్కంధాలపై ఉన్న పర్వతంలోకి ప్రవేశించగా ఆ పర్వత శిఖరం భారమై భూమిపై పడి అందులో సగభాగం భూమిలో కూరుకుపోయింది. ఇదంతా చూస్తున్న బ్రహ్మ తన మనోదృష్టితో విషయాన్ని గ్రహించిన వాడై పరమేశ్వరునికి నమస్కరించాడు. ఆ విధంగా సూక్ష్మ రూపంలో పర్వతం నందు ప్రవేశించిన పరమశివుడు వాయులింగమై స్వయంభువుగా వెలిశాడు. ఈ విధంగా బ్రహ్మ ద్వారా కైలాస పర్వతం నుండి గ్రహించబడ్డ కొంత పర్వత భాగం దక్షిణ కైలాసంగా ప్రసిద్ధి చెందింది అని, అనంతరం ఈ దక్షిణ కైలాసం సత్యవ్రత మహాభాస్కర క్షేత్రంగా శివానందైక నిలయంగా ప్రసిద్ధిగాంచింది అని చెప్తారు. మరొక కథనం ప్రకారం పూర్వం సర్వేశ్వరుడు సృష్టికర్త బ్రహ్మను పిలిచి కైలాసాన్ని సృష్టించమని ఆజ్ఞాపించగా బ్రహ్మ కైలాసాన్ని సృష్టిస్తూ తత్తరపాటు చెందిన కారణంగా కైలాసంలోని కొంత భాగం భూమి మీద పడింది అని, ఆ భాగమే దక్షిణ కైలాసంగా పిలువబడుతున్న శ్రీకాళహస్తి క్షేత్రం అని, అందువలనే ఈ క్షేత్రానికి దక్షిణ కైలాసం అనే పేరు వచ్చింది అని చెప్తారు. శ్రీకాళహస్తి క్షేత్రానికి ఆ పేరు ఎలా వచ్చింది అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. శ్రీకాళహస్తి అనే పేరు మూడు జీవుల భక్తి ఆరాధనల ఫలితంగా వచ్చింది అని చెప్తారు. శ్రీ అనగా సాలిపురుగు, కాలం అనగా సర్పము, హస్తి అనగా ఏనుగు. ఆ కథను గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. శ్రీ పూర్వజన్మ వృత్తాంతం. బ్రహ్మచేత శపింపబడ్డ ఊర్ధ్వనాథుడు భూలోకంలో సాలీడుగా జన్మించి దక్షిణ కైలాసంలోని మారేడు వనంలో గూడును అల్లుకొని జీవనం సాగిస్తూ ఉండగా అక్కడ గల శివలింగాన్ని చూసి భక్తి శ్రద్ధలతో పూజించి తన నుండి వచ్చు తంతులతో కైలాస నిర్మాణము, ప్రాకారాలు మొదలగు వాటిని నిర్మిస్తూ అనేక ఉపచారాలు చేసి శివునికి ఆరాధన చేస్తూ ఉండేది. సాలీడు భక్తిని పరీక్షించడానికై పరమేశ్వరుడు అక్కడ ఉన్న అఖండ దీపంతో ఆ నిర్మాణాన్ని దహింపచేయగా బాధపడ్డ సాలీడు ఆ అగ్నిలో పడి ప్రాణత్యాగం చేసింది. శివుడు సాలీడు త్యాగానికి సంతోషించి సాలీడుకు పూర్వ శరీరాన్ని, వాక్కును ప్రసాదిస్తారు. ఇలా ఈశ్వరుడి నుండి వరాలు పొంది దక్షిణ కైలాసానికి పేరుకు ముందుగా శ్రీ అను పేరు ఉండేలా వరం కూడా పొంది సాలీడు శివైక్యం పొందింది అని చెప్తారు. కాలం పూర్వజన్మ వృత్తాంతం. పూర్వజన్మలో కాలం అంటే సర్పం బ్రాహ్మణ కుటుంబంలో జన్మించి వేద విద్యలను అభ్యసించి హిమాలయ పర్వత గుహల్లో నివసిస్తూ ఉండేది. రత్నాలచే శివుని పూజ చేసిన వారు సర్వ పాపాల నుండి విముక్తి పొందగలరు అని గంధర్వుడు చెప్పగా ఆ బ్రాహ్మణుని శరీరాన్ని తక్షణమే వదిలి నాగుపాముగా జన్మించి దక్షిణ కైలాసంలోని వాయులింగాన్ని పూజిస్తూ ఉండేది. ఇక హస్తి పూర్వజన్మ వృత్తాంతం. పూర్వజన్మలో హస్తి ఏనుగు మలయ పర్వత ప్రాంతమందు బ్రాహ్మణ కులంలో జన్మించి వేదాలు అభ్యసిస్తూ ఉండేది. ఆ బ్రాహ్మణుడు వ్యాధి పీడితుడై శివరాత్రి నాడు ఉపవాసము, జాగరణ చేస్తూ శివపూజను, శివ సన్నిధిలో వెలిగించిన దీపాలను చూశాడు. కొంతకాలానికి అతడు మరణించి మరుజన్మలో ఏనుగుగా జన్మించాడు. మరొక కథనం ప్రకారము బిల్వవృక్షం కింద శాపవశాన శివుని మెడలోని కాలం అంటే సర్పము భూలోకంలోని దక్షిణ కైలాసంలో గల ఒక అడవిలో జన్మించి అక్కడ ఒక బిల్వవృక్షం కింద ఉన్న శివలింగాన్ని ప్రతినిత్యం అర్చిస్తూ ఉండేది అని, హస్తి అనే శివకింకరుడు తాను చేసిన అపరాధాల ఫలితంగా శివుడి శాపవశాన భూలోకంలో గజరాజుగా జన్మించి అదే బిల్వవనంలో నివసిస్తూ సర్పం పూజిస్తున్న శివలింగాన్నే తాను కూడా పూజించసాగాడు అని కథనం. అయితే ఇప్పుడు ఈ కాలము హస్తి అనేది ఎలా శివ సాయుధ్యాన్ని పొందాయి అనేది తెలుసుకుందాం. దక్షిణ కైలాసమందు వాయులింగాకృతి గల శివలింగాన్ని కాలం అనే పేరుగల సర్పం ప్రాతకాలమందే మనులతో పూజిస్తూ ఉండేది. మధ్యాహ్న సమయంలో అక్కడికి వచ్చే ఏనుగు శివునికి సర్పంచే సమర్పించబడిన మనులను రాళ్లుగా భావించి వాటిని తొలగించి తన తొండంతో తెచ్చిన నీటితో లింగానికి అభిషేకం చేసి స్వామివారికి అలంకరణ చేసి పూజిస్తూ ఉండేది. ఇలా కొద్ది రోజులు గడిచాయి. సర్పం సమర్పించిన మనులను ఏనుగు, ఏనుగు సమర్పించినవి సర్పము తొలగిస్తూ ఉండేవి. తమ పూజలకు భంగం కలిగిస్తున్న వారిని కనిపెట్టి శిక్షించాలని ఒకరికొకరు భావించారు. అలా ఒకరోజు సర్పము శివలింగం వెనుక భాగాన వేచి ఉంది. ఏనుగు ప్రతిరోజులాగానే వచ్చి మణులను తొలగించి అభిషేకం చేసి యథావిధిగా పూజిస్తూ ఉండగా సర్పము తాను సమర్పించిన మణులను తొలగించిన ఏనుగు తొండంలోకి ప్రవేశించింది. ఆ బాధను భరించలేక ఏనుగు ఘీంకారం చేస్తూ శివుని వెనక భాగాన గల పర్వతాన్ని తొండంతో ఢీకొట్టింది. వెంటనే ఏనుగు మరణించింది. అదే సమయంలో తొండంలో గల సర్పం కూడా మరణించింది. ఈ విధంగా రెండూ ఒకేసారి పరమశివునిలో ఐక్యమయ్యాయి. పరమేశ్వరుడు వాటి భక్తికి సంతోషించి ప్రత్యక్షమై వారిరువురికి పూర్వజన్మ వృత్తాంతం తెలిపి వారిని అనుగ్రహించి వరాన్ని కోరుకోమనగా అవి ఆ వాయులింగం తమ పేరున ప్రసిద్ధి చెందాలని కోరుకున్నాయి. మొదట శ్రీ అనే పేరు గల సాలీడు శివ సాయుధ్యం పొందినందున, తర్వాత కాలము హస్తి శివ సాయుధ్యం పొందినందున వాటి కోరికపై పరమేశ్వరుడు వెలసిన వాయులింగాన్ని శ్రీకాళహస్తీశ్వరుడు అని, ఆ క్షేత్రం దక్షిణ కైలాసానికి బదులుగా శ్రీకాళహస్తి అని పిలువబడుతుంది అని స్వామివారు అనుగ్రహించారు. ఈ విధంగా దక్షిణ కైలాసానికి శ్రీకాళహస్తి అనే పేరు వచ్చింది అని చెప్తారు. వీరే కాకుండా శ్రీకాళహస్తి క్షేత్రం గురించి వినగానే మనందరికీ గుర్తుకు వచ్చే మరొక భక్తుడు భక్త కన్నప్ప. భక్త కన్నప్ప వృత్తాంతాన్ని గురించి తెలుసుకుందాం. మణిమంతుడు అనే యక్షుడు విచక్షణ లేకుండా మృగాలను చంపుతూ ఆనందిస్తూ ఉండేవాడు. అది చూసిన నందికేశ్వరుడు ఏ పాపము చేయని మృగాలను నిర్దాక్షిణ్యంగా చంపుతున్న మణిమంతుడిని కిరాతకుడుగా జీవిస్తూ మాంసం భక్షిస్తూ అడవిలో తిరగమని, అతనికి దేవలోకంలో స్థానం లేదని శపించాడు. అప్పుడు యక్షుడు నందికేశ్వరుని పాదాలపై పడి క్షమించమని వేడుకోగా నందికేశ్వరుడు భూలోకమందు దక్షిణ కైలాసమైన శ్రీకాళహస్తి క్షేత్రంలో కోయను వివాహమాడు. తరువాత మీకు కన్నుడు అనే కుమారుడు జన్మిస్తాడు. వెంటనే నీకు శాప విమోచనం కలుగుతుంది అని తెలిపాడు. యక్షుడు భూలోకంలో దక్షిణ కైలాసంలో స్వర్ణముఖి నదీ తీరానికి దక్షిణ దిశగా ఒక యోజన దూరంలో నివసిస్తూ అక్కడ కోయ యువతిని వివాహమాడగా 5 సంవత్సరాలకు వారికి ఒక మగబిడ్డ పుట్టాడు. అతడికి కన్నుడు అని పేరు పెట్టుకున్నారు. అనంతరం శాప విమోచనం కలిగిన యక్షుడు దైవత్వం పొంది దేవలోకానికి వెళ్ళిపోయాడు. కన్నుడు దివ్య కైలాస శిఖరం చుట్టుపక్కల గల అరణ్యమందు తిరుగుతూ అక్కడ గల వాయులింగాన్ని ప్రతిరోజు బిల్వదళాలతో కమలాలతో పూజిస్తూ మాంస కందమూలాలను ప్రసాదంగా పెడుతూ ఉండేవాడు. అతని మూఢత్వానికి భయభ్రాంతులైన మునులు అతని చేష్టలకు అడ్డు చెప్పలేక ఊరుకున్నారు. అలా ఒకరోజు శివలింగార్చనకై బ్రహ్మాది మునీంద్రులు వాయులింగం వద్దకు రాగా వారంతా చూస్తూ ఉండగా కిరాతకుడైన కన్నుని భక్తిని వారికి తెలియజెప్పే విధంగా సదాశివుడు ఒక కంటి నుండి నీరు కారే విధంగా చేశాడు. ఈ విషయం తెలియని కన్నుడు అక్కడికి వచ్చి పుక్కిట ఉన్న జలంతో శివలింగాన్ని అభిషేకించి నైవేద్యం సమర్పించి శివుని ఒక కంటి నీరు కారటం గమనించాడు. తన తప్పిదం వలనే అలా జరిగిందని భావించి కన్నుకు కన్నే సమాధానమనే భావనతో అమ్ముల పొద నుంచి బాణాన్ని తీసి తన రెండు కళ్లలోంచి ఒక కంటిని పెరికి శివలింగానికి అమర్చాడు. అప్పుడా కన్ను నీరు కారకుండా యథాతథంగా ప్రకాశించసాగింది. తరువాత శివలింగం రెండో కంటి నుండి నీరు కారడంతో కన్నుడు తన రెండవ కంటిని కూడా కత్తితో పెరికివేయాలని ప్రయత్నిస్తూ ఉండగా ఈశ్వరుడు ప్రత్యక్షమై ఆ ప్రయత్నాన్ని ఆపారు. అంతేకాకుండా స్వామివారు, నిన్ను మించిన భక్తుడు నాకు లేడు. నీ చరిత్ర విన్నవారికి, పఠించిన వారికి, రాసిన వారికి పాపాలు నశిస్తాయి అని, వారు అంత్యకాలంలో కైలాస ప్రాప్తి పొందుతారు అని పలికి అంతర్ధానమయ్యారు. మునులంతా కన్నుడిని ఆశీర్వదించారు. నాటి నుండి కన్నుడిని అందరూ భక్త కన్నప్ప అని పిలవసాగారు. అలా మరో 5 సంవత్సరాలకు కన్నప్ప కూడా శివ సాన్నిధ్యాన్ని పొందాడు. పరమశివునికి అపర భక్తితో తన కళ్లను సమర్పించిన కన్నప్పకి స్వామివారి కన్నా ప్రథమంగా పూజ చేయడం శ్రీకాళహస్తిలో ఆచారంగా ఉంది అని చెప్తారు. అందుకు నిదర్శనంగా శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రంలో జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో మొదటగా కొండపై ఉన్న భక్త కన్నప్ప స్వామి వద్ద ధ్వజారోహణ జరిగిన తరువాతే మర్నాడు శ్రీ స్వామివారి ధ్వజారోహణ జరుగుతుంది అని చెప్తారు. మరొక కథనం ప్రకారం శ్రీకాళహస్తి క్షేత్రంలో శివ సాయుధ్యం పొందిన అటవీక రాజైన తిన్నడు పూర్వజన్మలో పాండవ మధ్యముడైన అర్జునుడు. శివుడు పార్వతీ సమేతంగా బోయ రూపంలో వచ్చి పరీక్షించగా అందులో విజయం సాధించాడు. శివుడు ఎంతో సంతోషించి ఇచ్చిన వరఫలితంగా మరుజన్మలో అర్జునుడు తిన్నడుగా జన్మించాడు. ఒక అడవిలో సంచరిస్తూ జంతువులను వేటాడుతూ తిరుగుతున్న తిన్నడికి బిల్వవనంలో వెలసి ఉన్న శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం లభించింది. లింగరూపుడైన పరమేశ్వరునికి ప్రతిరోజు తాను వేటాడిన మాంసఖండాలను నైవేద్యంగా సమర్పించేవాడు. అదే శివలింగాన్ని ప్రతినిత్యం పూజించే ఒక బ్రాహ్మణుడు ఇది అపవిత్రమని బాధపడగా శివుడు అశరీరవాణిగా తిన్నడి వృత్తాంతాన్ని ఆ బ్రాహ్మణుడికి వివరించాడు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు తిన్నడిని చూడాలనే కుతూహలంతో అతడు వచ్చే సమయానికి ఆలయంలో ఒక పక్క నక్కి కూర్చున్నాడు. తిన్నడు యథావిధిగా శివలింగానికి మాంసం సమర్పించాడు. భక్తుడిని పరీక్షించాలని భావించిన శివుడు తన శివలింగంలోని ఒక కన్ను నుండి రక్తం ధారగా స్రవించేటట్లు చేశాడు. బాధతో ఏం చేయాలో తెలియని తిన్నడు వెంటనే తన కన్నుని పెరికి రక్తం కారుతున్న శివలింగ కన్ను స్థానంలో ఉంచాడు. రెండో కన్ను నుండి కూడా రక్తం కారగా తన రెండో కన్నును కూడా పెరికి గాయపడ్డ రెండో కన్ను స్థానంలో అమర్చాడు. తిన్నడి భక్తి శ్రద్ధలకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై అతడికి శివ సాన్నిధ్యాన్ని ప్రసాదించాడు అని. ఇదంతా చాటు నుండి చూస్తున్న బ్రాహ్మణుడికి సైతం శివ సాయుధ్యం లభించడం విశేషంగా చెప్తారు. శ్రీకాళహస్తి క్షేత్రంలోని శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవి వృత్తాంతాన్ని గురించి తెలుసుకుందాం. కైలాసంలోని పార్వతీ పరమేశ్వరుల మధ్య ఒక విచిత్రమైన సంఘటన జరగడం వలన పరమశివుడు దక్షిణ కైలాసమందు ఉండిపోగా పార్వతీదేవి మనుష్య శరీరాన్ని పొంది అక్కడ కైలాస శిఖరంలో త్యజింపబడ్డ పార్వతీదేవి దివ్య తేజము శివాజ్ఞతో దక్షిణ కైలాస శిఖరంపై బిల్వవృక్షమై ఉద్భవించింది. అలా మనుష్య శరీరాన్ని పొందిన పార్వతీదేవి అజ్ఞానం కలిగినదై కేదార క్షేత్రంలో ప్రవేశించి దక్షిణ కైలాస మార్గానికి శివుడు చెప్పిన గుర్తులు మర్చిపోయి కైలాసంలో తన దివ్యదేహాన్ని వదిలి దారి తెలియక చింతిస్తోంది. శివుని ఆదేశానుసారం నారదుడు వాయువేగంతో కేదార క్షేత్రానికి వెళ్ళి పార్వతీదేవిని చూసి శివుడు ఉపదేశించిన సంగతులను విస్మరించడం వలన దక్షిణ కైలాసానికి వెళ్ళడానికి అంతరాయం కలిగింది కాబట్టి నువ్వు గణనాథుని పూజించు, నీకు కార్యసిద్ధి కలిగి కైలాస ప్రాప్తి కలుగుతుంది అని సూచించాడు. పార్వతీదేవి గణనాథుని పూజించి నా అపరాధాన్ని మన్నించు, శివ సాయుధ్యం పొందడానికి నీ సహకారం నాకు కావాలి అని పలికింది. వినాయకుడు పార్వతీదేవి చేత శివాపరాధ దోష నివృత్తికై దక్షిణ కైలాసానికి కేదారానికి మధ్యన గల పుణ్యతీర్థాలలో స్నానం చేయించాడు. ఆ మహిమతో పార్వతీదేవి జ్ఞానం కలిగినదై శివునిచే చెప్పబడ్డ రెండవ కైలాసం వలె ఉన్న దక్షిణ కైలాస దివ్య స్థలాన్ని చూసి సంతోషించింది. పరమేశ్వరుడి ఉపదేశం వలన పార్వతీదేవికి శైవ సంబంధమైన జ్ఞానం కలిగింది. కావున పార్వతీదేవి జ్ఞానాంబిక అనే పేరు పొంది సర్వలోకాలలో ప్రసిద్ధిగాంచింది అని చెప్తారు. అనంతరం ఆ జ్ఞానాంబికాదేవి ఈ క్షేత్ర మండపంలో కూర్చొని ఈశ్వరుని వలన శైవ ఆచారాలను విని సర్వార్థ సిద్ధిప్రదమగు శివ పంచాక్షరిని 50 లక్షల సార్లు జపించింది అని, దివ్య కైలాస శిఖరమందు శివ సాన్నిధ్యంలో ఈ విధంగా చేయటం వలన ఆ ప్రభావంతో జ్ఞాన ప్రసూనాంబికాదేవి శైవ విజ్ఞానం పొందింది అని, ఈ విధంగా అమ్మవారు ఇక్కడ అవతరించారు అని చెప్తారు. ఇక్కడ జ్ఞాన ప్రసూనాంబికాదేవిని దర్శించిన వారు, స్తుతించిన వారు జ్ఞానం పొందుతారు అని చెప్తారు. అంతేకాకుండా అమ్మవారి ఎదురుగా ఉండే ఆలయంలోని నడక మార్గంలో ఒక్కసారి పైకి చూస్తే 12 రాసుల చక్రం కనిపిస్తుంది. ఆ రాశి చక్రం కింద నించొని ఎవరైతే అమ్మవారిని దర్శిస్తూ ప్రార్థిస్తారో వారికి జాతక చక్రంలో ఉండే దోషాలు తొలగిపోతాయి అని చెప్తారు. శ్రీకాళహస్తి క్షేత్రంలోని మరికొన్ని విషయాలు. శ్రీకాళహస్తి క్షేత్రంలోని గోపురాల వివరాలు. ఈ ఆలయానికి 4 దిక్కుల 4 గోపురాలు ఉంటాయి. అవి ధర్మగోపురము, భిక్షాల గోపురము. రెండవది అర్ధగోపురము, శివయ్య గోపురము. మూడవది కామగోపురము, తిరుమంజర గోపురము. నాల్గవది మోక్ష గోపురం, దక్షిణ గోపురం. ఈ 4 మార్గాలు ధర్మ, అర్ధ, కామ, మోక్షాలకు ప్రతీకలుగా చెప్తారు. అయితే ఎప్పుడూ ఈ ఆలయ ప్రవేశం చేసినా ఆలయానికి ఆగ్నేయ దిశగా ఉన్న భిక్షాల గోపురం ద్వారా ఆలయ ప్రవేశం చేయాలి అని చెప్తారు. ఈ క్షేత్రంలోని తీర్థాల వివరాలు. 1 కైవల్య తీర్థం, 2 సరస్వతి తీర్థం, 3 విఘ్న ప్రశమన తీర్థం, నాల్గవది స్వర్ణముఖి తీర్థం, ఐదవది భరద్వాజ తీర్థం, ఆరవది చంద్ర పుష్కరిణి, ఏడవది సూర్య పుష్కరిణి, ఎనిమిదవది జ్ఞానప్రకాశ తీర్థం, తొమ్మిదవది నీలకంఠ తీర్థం, 10వది గౌరీ తీర్థం, 11వది మణికర్ణికా తీర్థం, 12వది మయూర తీర్థం, 13వది దుర్గ తీర్థం, 14వది మూక తీర్థం, 15వది హరిహర తీర్థం, 16వది వజ్రతీర్థం, 17వది చక్రతీర్థం, 18వది విష్ణు తీర్థం, 19వది బ్రహ్మతీర్థం, 20వది లక్ష్మీ తీర్థం, 21వది మార్కండేయ తీర్థం, 22వది నారద తీర్థం, 23వది వేదతీర్థం, 24వది రామతీర్థం, 25వది భక్తి ముక్తి తీర్థం, 26వది కాళహస్తి తీర్థం, 27వది పద్మసేన తీర్థం, 28వది విజయ తీర్థం, 29వది జపాల తీర్థం, 30వది సుఖతీర్థం, 31వది సహస్ర దేవతా తీర్థం, 32వది మృత్యుంజయ తీర్థం. ఈ క్షేత్రంలోని బ్రహ్మోత్సవ వివరాలు. దేవస్థానంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు 13 రోజుల పాటు అత్యంత వైభవంగా జరుగుతాయి. మొదటి రోజు శ్రీ కన్నప్ప ధ్వజారోహణం, రెండవ రోజు శ్రీ స్వామివారి ధ్వజారోహణం దేవరాత్రి, మూడవ రోజు భూత సుఖవాహనాలు భూతరాత్రి, నాల్గవ రోజు గంధర్వరాత్రి, ఐదవ రోజు నాగరాత్రి, ఆరవ రోజు మహాశివరాత్రి, ఏడవ రోజు బ్రహ్మరాత్రి, ఎనిమిదవ రోజు స్కందరాత్రి, తొమ్మిదవ రోజు ఆనందరాత్రి, 10వ రోజు ఋషిరాత్రి, 11వ రోజు దేవరాత్రి, 12వ రోజు పల్లకీ సేవ, 13వ రోజు ఏకాంత సేవ జరుగుతాయి. ఇలా ఇక్కడ ఈ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి అని చెప్తారు. ఈ క్షేత్రంలోని గిరి ప్రదక్షిణ వివరాలు. శ్రీ స్వామి అమ్మవార్లతో కూడిన గిరి ప్రదక్షిణ ఈ క్షేత్రంలోని సంవత్సరంలో 2 సార్లు జరుగుతుంది. దక్షిణ కైలాసమందలి కైలాసగిరి అటవీ ప్రాంతం. దీని చుట్టుకొలత 18 కిలోమీటర్లు. సంక్రాంతి తరువాత వచ్చే కనుమ నాడు శ్రీ పార్వతీ పరమేశ్వరులు పవిత్ర కైలాసగిరి ప్రదక్షిణం చేయడం జరుగుతుంది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో భాగంగా జరుగు శివపార్వతుల కళ్యాణానికి శ్రీ కైలాసగిరి పర్వత సానువుల్లో గల మహర్షులను, మునులను, సిద్ధులను కనుమ రోజు ఆహ్వానించడం జరుగుతుంది. కళ్యాణం జరిగిన పిదప శ్రీ స్వామి అమ్మవార్ల నూతన వధూవరులు కైలాసగిరి ప్రదక్షిణంగా మునులు, ఋషులు వద్దకు వెళ్ళి ఆశీర్వచనం పొందడం జరుగుతుంది. ఈ విధంగా సంవత్సరంలో 2 సార్లు పవిత్ర కైలాసగిరి ప్రదక్షిణ జరుగుతుంది. శ్రీ స్వామి అమ్మవార్లతో పాటుగా వేలాది మంది భక్తులు కూడా భక్తి శ్రద్ధలతో గిరి ప్రదక్షిణ చేస్తారు అని, ప్రతి పూర్ణిమ నాడు విశేష సంఖ్యలో భక్తులు గిరి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు అని చెప్తారు. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.